ఈ రంగనాయకపేటలో ఈ విధంగా కట్టారనే విషయం యాక్చువల్గా మాకు తెలియదు తెలియదు. అద్భుతంగా ఉంది. ఇంతలో హాల్ ఇంతలో హాల్ కానీ, డైనింగ్ హాల్ కానీ, రూమ్స్ కానీ ఈ విధంగా ఈ దగ్గరలో ఈ విధంగా ఉండటం ఇక్కడ మన ఏరియాలో ఎక్కడా లేదు. కాబట్టి అందరూ ఉపయోగించుకుంటారని చెప్పేసి మనం తరపున మనందరికీ తరపున శుభాకాంక్షలు చెప్తూ కంగ్రాట్స్ చేస్తున్నాను sir.
Thank you, thank you sir.
Thank you.
Function hall ఈరోజు మన రంగనాలపేట మంచి ఏరియాలో ఏదైతే లంగర్ చుట్టా అంటే ప్రతి ఒక్కరికి మన లంగర్ కంపెనీ వాళ్ళకి ప్రతి ఒక్కరికి నోటెడ్ అనమాట నెల్లూరు ప్రజలకి. దాని క్వైట్ ఆపోజిట్ మనం ఫంక్షన్ హాల్ ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. జీ ప్లస్ ఫోర్ మీకు కావాల్సిన రీజనబుల్ బడ్జెట్లో, అంటే కింద సెంట్రల్ ఏసీతో పాటు మన సలీం భాయ్ ఓపెన్ చేశారు.
Central A C.
ప్రతి ఒక్కరు మీ యొక్క ఫంక్షన్స్కి ఏదైనా ఏదైతే కానీ మీ ఎంగేజ్మెంట్స్కి, ఇంట్లో ఏదన్నా మ్యారేజెస్ ఫంక్షన్స్, బర్త్డే ఫంక్షన్స్, ఎటువంటి శుభకార్యాలకు కూడా మీకు మంచి ప్రైస్లో ఇప్పుడు ఉండే నెల్లూరులో మీరు ధరలు చూస్తూనే ఉన్నారు, చాలా ఎక్కువ ఉన్నాయి కళ్యాణ మండపాలు బుక్ చేయాలంటే.
ఎటువంటి శుభకార్యం.
అట్లా కాకుండా ఒక మంచి రీజనబుల్ ప్రైస్లో మనకి అందుకే అందరికీ అందుబాటులో ఉండే ధరలో ఇక్కడ ఒక కన్వెన్షన్ హాల్ ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇది ఒకసారి వచ్చి మీరు చూసి ఒకసారి మీరు మీ ఈ అట్మాస్ఫియర్లో మొత్తం నీట్గా కావాల్సినట్టు మీకు కంఫర్టబుల్ ఏరియాలో మీకు పెట్టున్నారు. దీన్ని ఒకసారి అందరూ సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. నమస్తే.
మనం కన్వెన్షన్ హాల్కి వచ్చాము. సో మనకి రీజనబుల్ బడ్జెట్స్లో మంచిగా ఇంత బాగా మనం కన్వెన్షన్ హాల్ అయితే అరేంజ్ చేశారు. సో అందరు కూడా గమనించి మంచిగా అన్ని ఫంక్షన్స్ కూడా ఈ మనం కన్వెన్షన్ హాల్లో అందరు కలిసి కట్టుగా చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. So thank you so much.
ఈరోజు మనము మనం అనే కన్వెన్షన్ హాలు రంగనాయకులపేట వాసులందరికీ పనికొచ్చే విధంగా, అందుబాటులో ఉండే విధంగా ఈరోజు మేము నిర్మించడమైనది. కావున దీనికి మనందరూ ఎటువంటి ఏ ముస్లిమ్స్ అయినా కానివ్వండి, మన హిందూస్ అయినా కానివ్వండి, మార్వాడీస్ అయినా కానివ్వండి, ఇంకా ఎటువంటి ఏ కులాల వాళ్ళకైనా కూడా అందరికీ ఇచ్చే విధంగా ప్లాన్ చేసి మరి ఇక్కడ కట్టించాను. తర్వాత ఒక ఫంక్షన్ చేసుకోవాలంటే రూమ్స్ కానీ బయటకు వెళ్ళకుండా, ఇంకో దానికి ఇంకో దానికి వెళ్ళకుండా అన్నీ ఇక్కడే ఫెసిలిటీస్ పెట్టించి చేయించాను. తప్పకుండా నన్ను ఆదరిస్తారని ఆశిస్తూ సరసమైన ధరలకి మీకు అందుబాటులో ఉన్నట్టుగానే నేను మీ ముందుకి తీసుకొచ్చాను, దీన్ని తీసుకురావడం జరిగింది. నన్ను ఆశీర్వదిస్తూ ఈ యొక్క మనం కన్వెన్షన్ హాల్కి అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఆశిస్తున్నాను. ఇంకొకటి ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడికి వచ్చేదానికి ఆలోచించకుండా ఎవరైనా కూడా దాని పేరే మనం అని పెట్టాను. ఎవ్వరు అసలు దీని గురించి మనకు పోతే ఉందా లేదా, ఇస్తారా లేదా అని ఆలోచించాల్సిన అవసరమే లేదు. అన్ని వర్గాల వారికి పనికొచ్చే విధంగా మనం అనే పేరు పెట్టాను. ఈ పేరులోనే ఉంది మనం అనేది. అందుకు ఎవరైనా ఎవరైనా రావచ్చు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. Thank you. Sankranti శుభాకాంక్షలు సార్.